Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ సరుకు తక్కువగా రావటం వల్ల ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము 11వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 50 కిలోల బాక్సు 150 నుంచి 200 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు టాప్ ధర వడ్డిపల్లి మార్కెట్ 200 టాప్ ధర. సరుకు అనేది దిగుమతి తక్కువగా రావటం వల్ల ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. అలాగే పలమనేర్ మార్కెట్ ఎంత ఉందో చూద్దాం. పలమనేర్ మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఫస్ట్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality Palamaner market. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 170 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ రన్నింగ్లోనే ఉంది ఫ్రెండ్స్. రేట్లు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 170 రూపాయలు అయితే టాప్ ధర ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టమాటా ధరలు ఈరోజు అన్ని మార్కెట్లోనూ తగ్గాయి సరుకు, అందుకని ధరలు అనేది పెరిగాయి friends. Thank you for watching.